వర్షం కురిసిన రాత్రి కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శాంతమ్మ గారికి అతి కష్టం మీద రెండో పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించారు తల్లిదండ్రులు తమ బీదతనం వల్ల. శాంతమ్మ గారిని పెళ్లి చేసుకున్న రాజారావు మార్టేరు జమీందారు. ముప్పై ఎకరాల పంట పొలం, ఐదు ఎకరాల కొబ్బరి తోట ఉండడంతో రెండో పెళ్లివాడు అన్న సమస్య లేకుండా పెళ్లి చేశారు. శాంతమ్మగారికి మొదట్నుంచి బాగా చదువుకొని పట్నంలో ఉండాలి అని కోరిక. అయితే తనకి తల్లిదండ్రులు రెండో పెళ్లివాడినిచ్చి పెళ్లి చేశారు అనే కోపంతో పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల మొహం చూడలేదు. పెళ్ళైన రెండేళ్లకి శాంతమ్మకి ఆడపిల్ల పుట్టిన తర్వాత గుండెపోటుతో రాజారావు చనిపోయాడు. చెప్పలేనంత ఆస్తి, ఇనపెట్టె నిండా డబ్బు, కూతురికి ఇంకా ఏడాది కూడా రాకపోవడం, తను ఆరో తరగతి చదువుతో సంసారం ముందుకు నడపడం ఎలా అని భయం పట్టుకుంది. అయినా తన పుట్టింటి తరఫున వాళ్ళని ఎవరినీ దగ్గరికి రానివ్వకుండా తనే ఆస్తిపాస్తులు స్వయంగా చూసుకుంటూ ఉన్న డబ్బుని వడ్డీలకు ఇచ్చి కూతురు కవితని డిగ్రీ చదివించి హైదరాబాదులో ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్న సుకుమార్కి ఇచ్చి పెళ్లి చేసింది. కూతురికి అత్తామామలు ఉండని సంబంధం చూసి మరీ చేసింది. తను కూతురు అల్లుళ్లతో కలిసి ఉండొచ్చు అని. నాయనా, మా అమ్మాయిని బాగా చూసుకుంటూ దిక్కులేక నీ దగ్గరికి చేరాను అనే భావం లేకుండా నన్ను బాగా చూసుకుంటే నా ఆస్తి మొత్తం నా తదనంతరం మీకే చెందుతుంది. అప్పటి వరకు నా ఆస్తి మీద ఆధారపడకుండా నీ జీతంతో పోషించాలి. మీ మామగారు నీ భార్యకి ఏడాది ఉండగా చనిపోయారు. అప్పటినుంచి ఆస్తిని పెంచుకుంటూ వస్తున్నాను అంది శాంతమ్మ. ఈ మధ్య అందరూ తన ఆస్తి తన తదనంతరం ఇస్తామనడం అలవాటయ్యింది. వాళ్ల తదనంతరం ఇస్తే మేము అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం చేసుకోవాలి, మళ్ళీ మా తదనంతరం ఇంకొకళ్ళకి ఇవ్వడమేనా అనుకున్నాడు మనస్సులో. అయితే అత్తగారు తనని స్వంత తల్లిలాగా చూసుకుంటోంది. తనకిష్టమైన వంటలు అడిగి మరీ చేస్తుంది. సుకుమార్ ఆఫీస్ నుంచి రాగానే కూతుర్ని అబ్బాయికి మంచినీళ్లు తీసుకునిచ్చి టీ పెట్టవే, టీవీ ఎక్కడికి పోదు అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అల్లుడు కూతురు మధ్య కూర్చోకుండా. ఇటువంటి అత్తగారు దొరకడం తన అదృష్టం అనుకునేవాడు సుకుమార్. ఆ రోజు ఉదయం నుంచి జోరున వాన పడుతోంది. ట్రాఫిక్ జామ్స్ వల్ల ఉద్యోగస్తుల్ని ఇంటి నుంచే పనిచేయమనడంతో సుకుమార్ కూడా ఉదయం నుంచి కదలకుండా ల్యాప్టాప్ ముందేసుకొని పనిచేసుకుంటూ ఆఫీస్ వాళ్లతో ఫోన్లో మాట్లాడుతూ, భోజనానికి అత్తగారు రెండుసార్లు పిలిచినా ముందు మీరు తినేయండి, నాకు పని ఉంది అన్నాడు. మూడు దాటిపోయినా భర్త భోజనానికి రాకపోవడంతో కవిత వచ్చి, ఏమైంది మీకు? వారం రోజుల నుంచి ఏదో ఆలోచిస్తూ ఉంటున్నారు, భోజనం కూడా చేయకూడదు అని మీ ఆఫీస్ వాళ్ళు అన్నారా అంది. లేదు, ప్రాజెక్టు చివరి స్టేజ్కి వచ్చింది, అందుకే జాగ్రత్తగా ఉంటున్నాను. నేనే కాదు, మా టీం మొత్తం పిచ్చెక్కి ఉన్నాము అంటూ రెండు మెతుకులు తిని మళ్ళీ ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. రాత్రి ఎనిమిదైనా గాలి వాన తగ్గలేదు. కిటికీ రెక్కలు తెగ కొట్టుకుంటున్నాయి. ఈటీవీలో వస్తున్న లవకుశ సినిమా చూస్తూ కూర్చున్నారు తల్లి కూతురు. సుకుమార్ని అడిగింది అత్తగారు, బాబు, నాకు లవకుశ సినిమా అంటే ప్రాణం, మేము చూస్తూ ఉంటే నీ పనికి ఇబ్బంది లేదుగా అంది. పర్వాలేదు, నేను డైనింగ్ గదిలో కూర్చుని నా పని చేసుకుంటాను. రామారావు కుశలవులతో యుద్ధం చేసే సీన్ వచ్చినప్పుడు పిలవండి, ఆ ఘట్టం చాలా చక్కగా తీశారు అంటూ ల్యాప్టాప్ తీసుకుని పక్కన గదిలోకి వెళ్ళిపోయాడు. కవిత కొంతసేపు చూసి, అమ్మా, ఈ సినిమా చాలా పెద్దది, ఇంకా లేరు కుశలవుల సాటి పాటలోనే ఉన్నాం, నువ్వు చూడు, జాగ్రత్త, కరెంటు పోతే చూసుకొని నీ గదికి వెళ్ళు అంది. ఇంతలో అల్మరాలో నుంచి కొత్తగా కొన్న ఇంగ్లీష్ నవల తీసుకుని వెళ్తున్న భర్తని చూసి, ఇప్పటి వరకు ల్యాప్టాప్, ఇప్పుడు పుస్తకం చదువుతూ కూర్చుంటారా, త్వరగా పడుకోండి, రేపు వాన ఉండదు, ఆఫీస్కి వెళ్ళాలి అని తన గదిలోకి వెళ్ళిపోయింది పడుకోవడానికి. ఎప్పుడు నిద్రపట్టిందో తెలియదు. ఇంతలో ఏదో కిందపడ్డ చప్పుడు, అత్తయ్యగారు అంటూ సుకుమార్ అరుపులు విని కంగారుగా లేచి వచ్చింది. సోఫా మీద పుస్తకం అలాగే ఉంది. సుకుమార్ బాల్కనీలో నుంచి అరుస్తూ, మీ అమ్మ బాల్కనీలో నుండి జారి కింద పడిపోయింది అంటూ పరుగులు తీశాడు. లిఫ్ట్ కోసం చూడకుండా మెట్లు దిగి కిందకు వెళ్లారు. అప్పటికే శాంతమ్మ చుట్టూ జనం మూగి ఉన్నారు. నెత్తురు మడుగులో పడి ఉన్న తల్లిని చూసి కెవ్వును అరుస్తూ దగ్గరికి వెళ్ళింది. ఇంతలో అప్పుడే వచ్చిన పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీకాంత్ కవితని పక్కకి నెట్టి, మీరు శవం మీద అలా పడిపోతే ఆధారాలు చెరిగిపోతాయి, ముందు మమ్మల్ని ఫొటోస్ తీసుకొనేయండి అంటూ ఆ వానలో తడుస్తూ ఫోటోగ్రాఫర్కి ఫొటోస్ తీసుకోమని చెప్పాడు. ఫొటోస్ తీసుకునేలోపు అంబులెన్స్ వచ్చింది. దానిలోకి శాంతమ్మని ఎక్కించి గవర్నమెంట్ హాస్పిటల్కి పోలీసుల్నిచ్చి పంపించాడు. రేపు పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత వచ్చి కలుస్తాను, అంతవరకు ఇంట్లో వస్తువులు, ప్రత్యేకంగా మీ అత్తగారు చివర్లో గడిపిన గదిలవి కదపకుండా అలాగే ఉంచండి అని చెప్పాడు సుకుమార్. రెండవ రోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీకాంత్తో పాటు డిటెక్టివ్ శ్రీకాంత్ కూడా సుకుమార్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. కాలింగ్ బెల్ చప్పుడుకి తలుపు తీసిన కవిత పోలీసుల్ని లోపలికి రానిచ్చింది. సోఫాలో ఎర్రటి కళ్లతో మొహం వాచి ఉన్న సుకుమార్ని చూసి రజనీకాంత్ ఏమైంది అని అడిగాడు. మా అమ్మని అత్తగారిలా కాక స్వంత తల్లిలా చూసుకునేవారు ఆయన, నిన్నట్నుంచి ఏడుస్తూనే ఉన్నారు అంది కవిత.
ఇప్పుడు రోజులు అలాగే ఉన్నాయిలేండి. అత్తామామల్ని తల్లిదండ్రుల కంటే బాగా చూసుకుంటున్నారులేండి. అసలు ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పండి అన్నాడు డిటెక్టివ్ శ్రీకాంత్. మొన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తూ ఉండడంతో నిన్న మా వారు ఇంటి నుంచే వర్క్ చేసుకున్నారు. మా అమ్మగారు అల్లుణ్ణి రెండుసార్లు భోజనానికి పిలిచినా రాలేదు. రాత్రి కూడా వాన తగ్గలేదు. ఈటీవీలో లవకుశ సినిమా చూస్తూ కూర్చున్నాం. ఆయన ఆఫీస్ వర్క్కి ఆటంకం లేకుండా పక్క గదిలోకి వెళ్ళి కూర్చొని వర్క్ చేసుకుంటున్నారు. నేను ఎక్కువసేపు సినిమా చూడకుండా వెళ్ళి పడుకున్నాను. మా వారు కూడా ఏదో ఇంగ్లీష్ నవల తీసుకుని పక్క గదిలోకి వెళ్ళడం చూశాను. మా అమ్మకి సినిమా చూడడం అయిన తర్వాత బాల్కనీలో బట్టలు లోపల దండ మీద వేసి తలుపులు వేసి పడుకోమని చెప్పాను. ఆ తర్వాత పెద్దగా చప్పుడు వినిపించడం, మా వారు అత్తయ్య అంటూ అరవడం విని లేచి వచ్చి చూస్తే మా మేడ మీద నుంచి కింద పడి ఉన్నారు. ఆ తర్వాత జరిగింది రజనీకాంత్ గారికి తెలుసు అంది కవిత. మీరు అలా బాధపడుతూ ఉంటే ఈ కేసుని పూర్తి చేయలేం. మీ భార్యగారు ఆమె గదికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేశారు? మీ అత్తగారు బతికి ఉండగా చివర్న ఎప్పుడు చూశారు? ఆవిడ మీతో ఏమైనా మాట్లాడారా అని అడిగాడు శ్రీకాంత్. కళ్ళు తుడుచుకొని, ఆ రోజు విపరీతంగా వానపడుతోంది, నేను ఇంటి నుంచే వర్క్ చేసుకుంటున్నాను అని చెప్తున్న సుకుమార్ని వారించి, అదంతా మీ భార్య చెప్పారు, మీరు చెప్పాల్సింది కొత్తగా అంటే మీ భార్య తన గదిలోకి వెళ్ళిన తర్వాత సినిమా చూస్తున్న మీ అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడారా? మీరు చివరగా ఆవిడ్ని ఎప్పుడు చూశారు అన్నాడు విసుగ్గా శ్రీకాంత్. నేను పుస్తకం చదువుకుంటూ ఉండగా పెద్దగా అరుపు వినిపించి చదువుతున్న పుస్తకం అక్కడే పెట్టి నా గదిలో నుంచి హాల్లోకి వచ్చాను. అత్తగారు కనిపించలేదు. బాల్కనీలో కొన్ని బట్టలు పడి ఉన్నాయి. దాంతో బట్టలు తీసుకుని కింద గొడవ వినిపించడంతో చూస్తే మా అత్తగారు నేల మీద పడి ఉన్నారు. చుట్టూ వాచ్మ్యాన్, అపార్ట్మెంట్ వాళ్ళు ఉండడం చూసి భయంతో కెవ్వున అరిచాను. మా ఆవిడ ఏమైంది అంటూ వచ్చింది. ఇద్దరం కిందికి వెళ్ళాం అంతే అన్నాడు. పైనుంచి చూసినప్పుడు ఆ పడిపోయింది మీ అత్తగారే అని ఎలా అనుకున్నారు అని అడిగాడు శ్రీకాంత్. హాల్లో మా అత్తగారు లేరు. ఒకటి, పడిపోయిన మనిషి చీర ఆ రోజు మా అత్తగారు కట్టుకున్నది. ఇంకొకటి, మా అరుపులకి మా అత్తగారు ఉంటే తన గదిలో నుంచి బయటకు తప్పకుండా వచ్చేవారు. కానీ ఆవిడ రాలేదు. అనుమానంతో కిందకు వెళ్ళి చూస్తే అప్పుడు కన్ఫర్మ్గా తెలిసింది మా అత్తగారే అని అన్నాడు. మీ ప్రశ్నలు చూస్తూ ఉంటే మా వారిని అనుమానిస్తున్నారేమో అనిపిస్తుంది. కానీ నాకంటే మా అమ్మకి అల్లుడంటే ఎక్కువ అభిమానం. మా వారు కూడా మా అమ్మని తల్లిలా చూసుకుంటారు అంది కవిత. టేబుల్ మీద ఉన్న పుస్తకం చేతిలోకి తీసుకుని పేజీలు తిప్పుతూ, ఇదేనా రాత్రి మీరు చదువుతున్న పుస్తకం అని అడిగాడు శ్రీకాంత్. అవును, నలభై ఐదు పేజీలు చదివి పేజీ మడత పెట్టి ఇక పడుకుందాం అనుకునేలోగా అరుపు వినిపించింది అన్నాడు సుకుమార్.
ఇన్స్పెక్టర్, సుకుమార్ని కస్టడీలోకి తీసుకోండి. రజనీకాంత్, మన అనుమానం నిజమైంది. అత్తగారిని మేడ మీద నుంచి కిందకు తోసేసి నాటకాలు ఆడుతున్నాడు అన్నాడు డిటెక్టివ్ శ్రీకాంత్. మా అమ్మని చంపాల్సిన అవసరం మా వారికి ఏముంది? అనవసరంగా ఆయన్ని అనుమానిస్తే నేను ఒప్పుకోను అంటూ భర్తకి అడ్డంగా నుంచుంది కవిత. కవిత గారు, ఆవేశపడకండి. మీ వారు బ్రాకెట్టు, ఆన్లైన్ బెట్టింగ్ ఆటలకి అలవాటు పడి ఊరంతా అప్పులు చేసి చివరికి ఆఫీసులోని స్నేహితుల నుంచి కూడా పెద్ద ఎత్తున డబ్బులు అప్పు తీసుకున్నాడు. అతని దురదృష్టం డబ్బులు పోవడమే గాని ఒక్క పైసా సంపాదించలేకపోయాడు. అప్పు తీర్చమని ఒత్తిడి ఎక్కువ అవడంతో మీ అమ్మగారి ఆస్తి రావాలి అంటే ఆవిడ్ని అడ్డు తొలగించడమే అని ప్లాన్ చేసుకుని అవకాశం రాగానే బాల్కనీలో బట్టలు తీస్తున్న మీ అమ్మగారిని కిందకి తోసేశాడు అన్నాడు శ్రీకాంత్. నేను నమ్మను, ఆయన అటువంటి వ్యక్తి కాదు. ప్రతి నెలా జీతం తీసుకుని నాకు ఇచ్చేస్తారు. మీరన్నట్లుగా డబ్బులు ఇబ్బంది ఉంటే ఆ డబ్బులు కూడా ఇంట్లో ఇవ్వరు అంది కవిత. మీకు ఈ అనుమానం వస్తుంది అని నాకు తెలుసు మేడం. మేము మీ వారి ఆఫీస్కి వెళ్ళి వివరాలు సేకరించాం. అన్నిటికంటే బలమైన ఆధారం మీ వారు చదివిన ఈ పుస్తకం. ఆయన చెప్పిన దాని ప్రకారం నలభై ఐదు పేజీలు చదివాను అన్నారు. దానికి రుజువుగా నలభై ఐదో పేజీని మడత పెట్టారు. కానీ కొత్త పుస్తకం అవడం వల్ల పదహారో పేజీ నుంచి మూడు పేజీలు బైండింగ్లో అతుక్కుపోయి ఉన్నాయి. నిజంగా పుస్తకం చదువుతున్న వారైతే ఆ పేజీలు అలా వదిలేసి నలభై ఐదో పేజీకి ఎలా వెళ్తారు? కాబట్టి మీ వారే హంతకుడు అన్నాడు శ్రీకాంత్. ఆస్తి కోసమైతే మా అమ్మని చంపితే ఆస్తి నాకొస్తుంది, అంతేకాని మా వారికి ఎలా వస్తుంది అంది కవిత. అది మీ ఆయనకు తెలుసు. ముందు ఆవిడ నుంచి మీకు వస్తే మిమ్మల్ని అడిగి డబ్బులు తీసుకోవచ్చు అని, అది కుదరకపోతే మిమ్మల్ని కూడా అడ్డు తొలగించుకోవాలి అని ప్లాన్ వేశాడు. దుర్వ్యసనాలు ఎంత పని చేయడానికైనా అవకాశం కోసం చూస్తాయి. ఇక పోస్ట్మార్టం రిపోర్ట్లో మీ అమ్మగారి వీపు బలమైన తోపిడికి గురైనట్లు ఉంది. మిగిలిన విషయాలు మీ వారిని విచారించినప్పుడు తెలుస్తాయి అన్నాడు. మిమ్మల్ని కన్న కొడుకులా చూసుకుంది మా అమ్మ. ఇన్ని చెడు అలవాట్లు చేసుకుని చివరకు ఆస్తి కోసం అత్తగారిని భార్యని కూడా హతమార్చుదామనుకున్న మీ మొహం చూడ్డానికి అసహ్యంగా ఉంది. ఇన్స్పెక్టర్ గారు, ఈ హంతకుణ్ణి లాక్కుని పోండి అని చెప్పింది కవిత ఏడుస్తూ. బేడీలు వేసి సుకుమార్ని జీప్లోకి ఎక్కించారు. దుర్వ్యసనాలకి దూరంగా ఉండకపోతే మిగిలేది చీకటే. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.